కన్నడ హీరో పునీత్ రాజ్ కుమార్ జన్మదిన వేడుకలను రాయదుర్గ పట్టణంలో ఈడిగ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలో ఈడిగ సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్ మరియు పండ్లు పంపిణీ, అన్న క్యాంటీన్లో మూడు వందల మందికి ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈడిగ సంఘం నాయకులు మాట్లాడుతూ పునీత్ రాజ్ కుమార్ లాంటి గొప్ప వ్యక్తి లేకపోవడం చాలా బాధాకరమని, ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహించారని, అందుకే భవిష్యత్తులో రాయదుర్గంలో పునీత్ రాజ్ కుమార్ పేరిట ట్రస్ట్ ఏర్పాటు చేయాలనే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో ఈడిగ సంఘం అధ్యక్షుడు కేబీ అశోక్, మర్రిస్వామి, గంగాధర, మారుతి, సిద్దప్ప, నీలకంఠ మరియు రమేష్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, పునీత్ రాజ్ కుమార్ జన్మదినం సందర్భంగా ఆ, ప్రభుత్వ ఆసుపత్రిలో బ్రెడ్లు, రో రోగులకు బ్రెడ్లు, ఫ్రూట్స్ పంపించడం జరుగుతో పాటు అన్న క్యాంటీన్లో మూడు వందల మంది బీద వాళ్ళకి, పేదవాళ్ళకి అన్న సందర్భం జరిగింది.
ఈరోజు రాయదుర్గంలో ఈడిగ వాళ్ళు కమ్యూనిటీ సంఘం తరపున ఒక మహానుభావుని పేరుతో, పునీత్ రాజ్ కుమార్ గారి పేరుతో ఒక ఫౌండేషన్ నిర్మించడం జరుగుతుంది. ఆయన అలాంటి మహానుభావుడు ప్రపంచంలో ఏ నూటికో కోటికో ఒక్కరు ఉంటారు. ఆయన చేసిన గొప్ప సహాయాన్ని బట్టి, ఆయన జీవించినటువంటి ఒక జీవితం ఎక్కడో ధనవంతుడు కాబట్టి ఆయన అంతటి ధనవంతుడు ఈ ప్రపంచంలో అందరికీ పేదలకందరికీ సహాయం చేసి పేదల గుండెల్లో వాళ్ళ హృదయాలలో ఆరని దీపమై వెలిగి ఉన్నాడు. కాబట్టి అలాంటి మహానుభావుడు నూటికో కోటికో ఒక్కరు ఉంటారని గ్రహించి వారు చేసినటువంటి గొప్ప సహాయానికి, ఆయన చేసిన మేలును బట్టి ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి రాయదుర్గంలో ఆయన పేరుతో ఒక ఫౌండేషన్ నిర్మించి తర్వాత త్వరలోనే ఒక కమిటీ కూడా చేయబోతున్నారు. ఆయన పేరుతోనే అనేకమైన సేవా కార్యక్రమాలు చేయాలని ఆశపడుతూ ఇలాంటి గొప్ప గొప్ప కార్యములు చేసి, గొప్ప గొప్ప సహాయాలు చేసి వాళ్ళు ఎంతో తృప్తి పొందినటువంటి వారికి వాళ్ళు చేసే సంకల్పాన్ని బట్టి, వారు చేసే ప్రయత్నాన్ని బట్టి, వారు చేసే మంచి పనులను బట్టి వారికి సదాకాలం దేవుడు వారికి వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా సదాకాలం తోడుగా ఉండాలని కోరుతూ.